హాయ్, హలో, నమస్తే, welcome to super Sujatha. అబ్బా, ఈ మాట చెప్పి ఎన్ని నెలలు అవుతుంది కదా. హెల్త్ తర్వాతనే మనకి ఏదైనా, ముందు ఇంత పచ్చి బాలింతో నువ్వు ఇప్పుడు వీడియోస్ చేయడం కరెక్ట్ కాదు, పాపకి మంచిది కాదు, నువ్వు పాపకి టైం ఇయ్యు అని చెప్పి ఫుల్ అంటే ఫుల్ కామెంట్స్ పెట్టిండ్రు. ఆ కామెంట్స్ నాకు చాలా రెస్పెక్ట్ అనిపించింది. నిజంగానే ఈ టైంలో నేను హెల్త్ గురించి కొంచెం కేరింగ్ తీసుకుంటే తర్వాత జనాలకు నేను ఎట్లయినా వీడియోలో నుంచి దగ్గర ఉండొచ్చు కదా అని అనిపించింది. అందుకోసమని ఇంత బ్రేక్ తీసుకోవాల్సి వచ్చింది. అమ్మో గాడ్ గ్రేస్, ఇయర్ నుంచి నువ్వు వీడియో చేద్దాం అనుకుంటున్నావు అక్క, చేసే అని చెప్పేసి అన్నారు అనమాట. ఆ సౌండింగే నాకు కొంచెం వెరైటీ అనిపించింది.
అదేంటో గాని ఉన్న పాటుగా అమ్మాయి ముక్కు మీద నేరుగా.
మీరందరు నాకు అంత కేరింగ్ ఇచ్చినారు కాబట్టి మీ మాటకి నేను నా హెల్త్ని కొంచెం కాకపోయినా కొంచెమైనా దగ్గరుండి నన్ను నేను కేర్ చేసుకోగలిగిన. హాయ్, హలో, నమస్తే, welcome to super Sujatha. అబ్బా, ఈ మాట చెప్పి ఎన్ని నెలలు అవుతుంది కదా. నాకే సూపర్ అంటే సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నా నేను. అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ నా ఛానల్లో నేను మళ్ళీ వీడియో స్టార్ట్ చేసేసిన. నేను సూపర్ అంటే సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా. రాగానే మా కెమెరామెన్ అన్నాడు అనమాట, శ్రీకాంత్ అక్క వీడియోలు ఎవరు మిస్ అయినో మిస్ కాలేదో నాకు తెలియదు కానీ నేనైతే మస్తు మిస్ అయినా అని చెప్పి. చాలా మంది కూడా ఇన్స్టాగ్రామ్లో ఉన్న నా పాత వీడియోల కింద అందరు కామెంట్స్ పెడుతున్నారు, అక్క వీడియోస్ ఇంకా చేయండి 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 అని చెప్పి. సో ఎందుకు ఇన్ని రోజులు బ్రేక్ తీసుకోవాల్సి వచ్చింది అంటే, ఆబ్వియస్లీ డెలివరీ తర్వాత ఒక 2 వీడియోస్ పెడితే చాలామంది కామెంట్స్ పెట్టిండ్రు, ఇప్పుడే వీడియోస్ చేయకమ్మా, నీ హెల్త్ జాగ్రత్త, హెల్త్ చూసుకో, హెల్త్ తర్వాతనే మనకి ఏదైనా, ముందు ఇంత పచ్చి బాలింతో నువ్వు ఇప్పుడు వీడియోస్ చేయడం కరెక్ట్ కాదు, పాపకి మంచిది కాదు, నువ్వు పాపకి టైం ఇయ్యు అని చెప్పి ఫుల్ అంటే ఫుల్ కామెంట్స్ పెట్టిండ్రు. సో ఆబ్వియస్లీ నాకు ఏది మంచి అనిపించినా మీకు నేను షేర్ చేసుకుంటా, అండ్ మీ దగ్గర నుంచి ఏ కామెంట్స్ ఏ కాంప్లిమెంట్స్ వచ్చినా నేను తీసుకుంటా కాబట్టి. సో ఆ కామెంట్స్ నాకు చాలా రెస్పెక్ట్ అనిపించింది. నిజంగానే ఈ టైంలో నేను హెల్త్ గురించి కొంచెం కేరింగ్ తీసుకుంటే తర్వాత జనాలకు నేను ఎట్లయినా వీడియోలో నుంచి దగ్గర ఉండొచ్చు కదా అని అనిపించింది. అందుకోసమని ఇంత బ్రేక్ తీసుకోవాల్సి వచ్చింది. సో నా వీడియోస్ కోసం అయితే నేను కొంచెం బ్రేక్ తీసుకున్నా కానీ ఆబ్వియస్లీ నా పని విషయంలో మాత్రం బ్రేక్ తీసుకోలేకపోయినా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, డెలివరీ అయిన నెల 15 రోజుల నుంచే నేను మూవీ వర్క్స్ మొత్తం స్టార్ట్ చేసి ఉండే. దేవుడి దయ వల్ల, ఆ భగవంతుని ఆశీస్సులు, మీ ప్రేమ వల్ల సినిమా మంచి సక్సెస్ అయ్యి మేము సూపర్ హ్యాపీ ఉన్నాం. ఎందుకంటే అసలు ఆ టైమే కాదు, నేను బయటకు వచ్చి నేను వర్క్ చేసే టైమే కాదు, ఇంట్లోండి వీడియోస్ చేయడానికే నాకు కొంచెం కష్టం అనిపించుండే. కానీ పాపను వేసుకొని నెల నెల పాపని వేసుకొని సినిమా పనుల గురించి చాలా అంటే చాలా కష్టపడినాము. ఆ కష్టానికి మీరు అందరు కూడా మాకు ఏవైతే బ్లెస్సింగ్స్ ఇచ్చినారో ఆ బ్లెస్సింగ్స్ వల్ల, దేవుడి దయ వల్ల సినిమా మంచి సక్సెస్ అయింది కాబట్టి ఫుల్ హ్యాపీ. అండ్ దాని తర్వాత కొంచెం హెల్త్ మీద కూడా ఫోకస్ చేయాలి అని చెప్పేసి ఆబ్వియస్లీ ఇన్ని నెలలు చాలా అంటే చాలా కేరింగ్ తీసుకున్నా. ఇక ఇప్పుడు మళ్ళీ మేము ముందుకు ఇట్లా వచ్చినాను.
చాలా రోజులు అయింది కాబట్టి మళ్ళీ వీడియో ఈ రోజు వీడియో చేద్దాం అనుకుంటున్నా అని చెప్పగానే మా టీం వాళ్ళు కూడా సూపర్ షాక్ అయ్యారు. అమ్మో గాడ్ గ్రేస్, ఇయర్ నుంచి నువ్వు వీడియో చేద్దాం అనుకుంటున్నావు అక్క చేసే అని చెప్పేసి అన్నారు అనమాట. ఆ సౌండింగే నాకు కొంచెం వెరైటీ అనిపించింది.
అదేంటో గాని ఉన్న పాటుగా అమ్మాయి ముక్కు మీద నేరుగా.
అంటే వీడియోలకు నేను ఇంత దూరం అయిపోయినానా అని చెప్పి ఈ రోజు లెక్కేసుకుంటే అర్థమైంది. మోస్ట్లీ 9 నెలలు అవుతుంది నేను వీడియోస్కి నేను వీడియోస్ చెయ్యక. ఇంత బ్రేక్ ఎప్పుడు రాలే. సో <laughs> ఈరోజు వీడియో చేస్తుంటే కూడా ఈ వీడియో చూస్తారా జనాలు అంటే మళ్ళీ నాకు ఎట్లున్నదంటే మళ్ళీ కంబ్యాక్ లాగా అనిపిస్తుంది. 9 నెలలు వీడియోకి దూరంగా అంటే యూట్యూబ్కి ఒకటి దూరంగా ఉన్నానేమో, నా ఛానల్కి మాత్రమే దూరం ఉన్నా. ఎందుకంటే ఆబ్వియస్లీ మా టీవీలో షో చూసే ఉంటారు. అండ్ మధ్య మధ్యలో నేను ఏదన్నా మీటింగ్స్కి అట్లా అటెండ్ అయినప్పుడు కూడా వేరే ఛానల్ వాళ్ళంతా కవర్ చేసింది. ఆ ద్వారా మీ అందరికి నేను దగ్గరనే ఉన్నా, కానీ నా ఛానల్ త్రూ మీ అందరికీ దూరం అయిపోయినాను. సో ఈరోజు మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు నుంచి నేను కంటిన్యూ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. Because baby బాగుంది, నా హెల్త్ కూడా చాలా బాగుంది. ఇంక ఇప్పటి నుంచి నేను వీడియోస్ చేయడానికి నేను రెడీ ఉన్నాను కాబట్టి ఇప్పటి నుంచి నేను వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. మధ్యలో డెలివరీ తర్వాత 1-2 వీడియోస్ పెట్టంగానే చాలామంది ఏం చెప్పినారు, కొంచెం ఈ టైంలో నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, ఎక్కువ సౌండ్స్ నీకు మంచిది కాదు అని చెప్పేసి చెప్పినారు. చాలా అంటే చాలా thanks అండి. నిజంగా మీరందరు నాకు అంత కేరింగ్ ఇచ్చినారు కాబట్టి మీ మాటకి నేను నా హెల్త్ని కొంచెం కాకపోయినా కొంచెమైనా దగ్గరుండి నన్ను నేను కేర్ చేసుకోగలిగిన. లేకపోతే అప్పటి నుంచే నేను వర్క్ స్టార్ట్ చేస్తుండే. అంటే తెలుసు కదా, వాగే నోరు తిరిగే కాలు ఆగది. పని చేస్తేనే మనకి హ్యాపీ ఉంటుంది. ఎప్పుడు పని చేసుకునేటోళ్ళకి సైలెంట్గా కూర్చో అని అంటే కాళ్ళకి చేతులకు అంతా కట్టేసినట్టు అవుతుంది కదా. నాకు ప్రెగ్నెన్సీ టైం నుంచి అట్లనే అయిందనమాట. ఇంకా కనీసం ప్రెగ్నెన్సీ టైంలో అప్పుడప్పుడు వీడియోస్ అన్నా చేసుకునే ఛాన్స్ ఇచ్చిండు మా ఆయన. కానీ ఈ వీడియోస్ నేను డెలివరీ తర్వాత రిలీజ్ చేసిన వీడియోస్ కింద పెట్టిన కామెంట్స్ వల్ల మా ఆయన అసలు వీడియోస్ కూడా చేయనీయలే. అంటే బేసిక్గా కొన్ని పనులు తప్పవు, డెఫినెట్లీ అవి చేసుకోవాల్సిందే. కానీ మనకున్న ఈ కొంచెం టైం అయినా సరే నువ్వు ఈ స్పేస్ తీసుకొని జాగ్రత్త తీసుకుంటే మంచిది అని చెప్పేసి మా ఆయన కూడా సో వీడియోస్ ఇట్లాంటి వర్క్స్ ఏం పెట్టుకోకు, కొంచెం పాపతో నేను మంచిగా టైం తీసుకో అని చెప్పేసి అన్నారు. సీరియస్లీ చెప్పాలంటే 9 నెలలు నిన్ను పొద్దుగాల నుంచి నేను లెక్కేసుకుంటే నాకు ఎరికైంది. అసలు ముచ్చట ఏంటంటే నాకు అసలు 9 నెలలు ఎట్లా గడిచిపోయినాయి కూడా నాకు అర్థం కాలే. సో ఇన్ని రోజులు ఎవ్రీడే నేను నా పాపకి నేను ఇచ్చే టైము లేకపోతే నేను చూసుకునే విధానము నాకు అసలు డేసే నాకు తెలియలే. ఇంత పాప ఇప్పుడు నాకు ఊగొడుతుంది, మాట్లాడుతుంది. సో నేను మదర్హుడ్ని నేను బాగా ఎంజాయ్ చేస్తున్నాను నేను. అందుకోసం నాకు టైం తెలియలేదు అనమాట. దట్టు ఆడపిల్ల కదా, ఇంకా ఈ నెలలో గజ్జలు తీసుకొచ్చి పెట్టుకోవాలి, ఈ నెలలో గాజులు తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి, పట్లంగాలు ఇట్లా కుట్టించుకోవాలి, డ్రెస్సెస్ ఇట్లా ఇట్లా అయిపోయిందండి నేను. నాకు తెలియకుండా నేను అంటే మేబీ మదర్ అంటే అదేనేమో, నేను ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ బాగా ఎంజాయ్ చేస్తున్నాను నా పాప గ్రోత్ విషయంలో. ఇప్పుడిప్పుడే కొంచెం టీత్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎవరితో నేను మాట్లాడినా నాకు ఎవరు వచ్చి ఈ చీర ఇట్లా బాగుంటుందా, లేకపోతే ఈ ఈ మనము ఈ ప్లేస్కి వెళ్దాం ఇక్కడ బాగుంటుందేమో అని చెప్పేసి ఎవరు నాతో నేను మాట్లాడినా అల్టిమేట్ నా నోట్ల నుంచి మా పాప ఇట్లా నవ్వుతుంది, మా పాప ఇట్లా ఊ కొడుతుంది గురించే చెప్తున్నా అనమాట. అంటే ఏమో మొత్తం మైండ్లో అంతా పాపదే ఉండిపోయింది కాబట్టి ఇన్ని నెలలలో హెల్త్ విషయం ఎంత పట్టించుకున్నానో నాకు తెలియదు, కానీ మొత్తం అప్ టు మొత్తం పాప గురించే కేరింగ్ తీసుకున్నా కాబట్టి నాకు అస్సలు టైం తెలియలే. సో 9 months అయింది మీ అందరికీ నేను దూరం అయ్యా అని చెప్పి నేను నిన్నటి నుంచి నేను క్యాలిక్యులేట్ చేసుకుంటే నాకు అర్థమైంది. <laughs> సో ఓకే, అంటే ఈ ఈ ఈ టైం కూడా నాకు మళ్ళీ రాదేమో. అంటే ఆబ్వియస్లీ చాలామంది అంటూ ఉంటారు కదా, ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవాల్సిన కేరింగ్ మనం తర్వాత ఎప్పుడు తీసుకోలేము, ఆఫ్టర్ డెలివరీ తీసుకోవాల్సిన కేరింగ్ మనం ఎప్పుడు తీసుకోలేమని. ఎస్, నిజంగా అంటే ప్రెగ్నెన్సీ టైంలో తీసుకునే కేరింగ్, ఆఫ్టర్ డెలివరీ తీసుకునే కేరింగ్ దానికంటే కూడా మనం ఈ టైంలో పాపను చూసుకునే విధానం తర్వాత మనం చూసుకోలేము. మనకు ఆ బుజ్జి బుజ్జి మాటలు, ఆ బుజ్జి బుజ్జి పలుకులు మనం తర్వాత అవి ఎక్స్పీరియన్స్ చేయలేము. కాబట్టి నాకు ఈ 9 నెలలు కూడా సూపర్ అంటే సూపర్ హ్యాపీ అనమాట. మా ఆయన కూడా అంత టైం ఇవ్వలేదు నా పాపకి, సీరియస్లీ చెప్పాలంటే మొత్తం నేనే చూసుకున్నా. అంటే నన్ను చూసుకునేటోళ్ళు మా ఇంట్లో ఉన్నారు కాబట్టి నేను పాపనే చూసుకున్నా. నన్ను మా అత్తమ్మ, మా వీణ, మా సాయి, మా ఆయన వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి నన్ను చూసుకోవడానికి. సో పాపని మాత్రం నేనే చూసుకున్నా. కొన్ని మంత్స్ వరకు అయితే, ఒక 5th 6th months వరకు అయితే అసలు ఎవరికైనా ఇంట్లో వీణ వాళ్ళకి, మా అత్తమ్మ వాళ్ళకి ఇవ్వాలన్నా కూడా నేను ఇయ్యలేకపోయినా అనమాట. వద్దొద్దు నా దగ్గరనే ఉంటుంది, వద్దొద్దు నా దగ్గరనే ఉంటుంది అని చెప్పి మా ఆయన ఆ విషయంలో నన్ను బాగా తిడుతుండే. ఎత్తుకున్న పిల్ల మొత్తుకున్నా కూడా దిగది, నువ్వు పిల్లని వాళ్ళందరికీ నువ్వు అలవాటు చేయాలి, నువ్వే పెట్టుకుంటే తర్వాత నువ్వు పని చేసుకోలేవు అట్లా ఇట్లా అని చెప్పి. సో ఏమో అట్లా అనిపించలే నాకు, నేనే హ్యాండిల్ చేసిన. సో ఇప్పుడు ఒక 7th month దగ్గర నుంచి వాళ్ళందరి దగ్గరికి మంచిగా అలవాటు చేస్తున్నా, అందరు మంచిగా ఎత్తుకుంటున్నారు, మంచిగా పోతారు. కాకపోతే <laughs> లేవంగానే నా ముఖమే చూడాలి, అలా నాయన ముఖం కూడా చూడది. అలా నాయన ముఖం చూసినా కూడా అమ్మ అని చెప్పి నన్నే ఏడుస్తుంది, నేనే కావాలంటది. అది మంచిగా అనిపిస్తుంది నాకు.
ఏమో ఇప్పుడేమో ఫుల్ ఖుషిగా ఫీల్ అవుతున్నా, కానీ తర్వాత తర్వాత ఎట్లుంటుందో తెలియదు. సో చూసిండ్రు కదా, మీతో ఒక సబ్జెక్ట్ మాట్లాడుతుంటే కూడా మళ్ళీ అల్టిమేట్ పాప దగ్గరికి వచ్చేసి ఏందో ఇట్లా తయారైపోయినా నేను. సో మొత్తానికి వీడియోస్ ఇంకా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఎట్లాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు నాకు చెప్పుండ్రి. అంటే ఒక్కొక్క పీరియడ్ ఆఫ్ టైంలో కొన్ని కొన్ని వీడియోస్ మంచిగా చూస్తున్నారు, కొన్ని కొన్ని వీడియోస్ మంచిగా చూస్తలేరు. ఒక టైంలో అనుకున్న వంట వీడియోస్ చేస్తే మస్తుగా చూస్తారు అని, కానీ ఆ టైం అయిపోయింది అనిపిస్తుంది. కొన్నిసార్లు అనుకున్నా కొన్ని టూర్లు చేద్దాము అని చెప్పి, కానీ అమ్మో ఈ ఎండలకు బయటకు వెళ్ళేటట్టే లేదు కథ. అమ్మో బయటికి పోయినంటే బొగ్గు లెక్క మాడిపోయి లోపలికి వచ్చే కథ ఉన్నది, అట్లా కూడా చేయలేము. ఇంకేం వీడియోలు చేయాలి జర మీరే సజెషన్ చెప్పుర్రు నాకు, ఎట్లాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది, నా దగ్గర నుంచి ఎటువంటి కంటెంట్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తుర్రు అనేది. నేను ప్రజెంట్ అయితే ఏమో కొన్ని వీడియోస్ అనుకుంటున్నాను. అండ్ మీ అందరికీ కూడా పాప బారసాల కానీ పాపకు సంబంధించిన ఏ ఫంక్షన్ కూడా మీకు ఇప్పటివరకు నేను రివీల్ చేయలే. సో అవి కూడా మీకు ఎట్లా చేసినాము అనేది ఆ క్యూట్ క్యూట్ వీడియోస్ కూడా మీకు నేను పెడతాను. అంటే ఫంక్షన్స్కి కూడా 21stకి కావచ్చు, అన్నప్రసన్న కావచ్చు, అసలు ఎవరిని పిలవలేదు, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి మాత్రమే చేసుకున్నాం. ఎందుకంటే చాలా చిన్నగా ఉన్నది కదా పాప. 21st డేనేమో మాకు రెయినీ సీజన్లో వచ్చిండే, తెలుసు కదా, రెయినీ సీజన్లోనే నేను డెలివరీ అయ్యి ఉండే. ఆ టైంలో ఎక్కువ మందిని ఇంటికి పిలిచి సో ఫంక్షన్ లాగా చేస్తే దానికి లేనిపోయింది ఎందుకు అని చెప్పేసి రిస్క్ తీసుకోలేదు మేము. అండ్ అన్నప్రసన్నకి ఏమో ఇంకా అన్న పెట్టేది కదా, ఎక్కువ మందిని పిలిస్తే ఎక్కువ మంది పెడితే దానికి లేనిపోయి ఇబ్బంది అవుతుంది అని అట్లా కూడా ఎవరిని పిలవలేదు, ఓన్లీ ఫ్యామిలీ వరకు మాత్రమే చేసేసినాం అనమాట. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ ఉండే. దట్టు ఇంకొకటి ఏమనుకున్నామంటే చిన్న పాప కదా, దానికి కొంచెం మన హ్యూమన్ టచింగ్ కొంచెం ఎంత దూరం ఉంటే అంత మంచిది, మన నుంచి దానికి ఏదైనా ఇబ్బందులు అవుతాయి అని ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇంత చిన్న పాప కదా, తనకి ఏం ఫంక్షన్స్ అట్లాంటివి ఏం తెలియదు, ఎక్కువ క్రౌడ్ ఉంటే కూడా ఆమె ప్యానిక్ అయిపోతుంది, భయపడుతుంది. సో కొంచెం పెద్దగా అయిన తర్వాత మనం ఏం సెలబ్రేట్ చేసినా కూడా పాపకు అర్థమైపోతుంది, కానీ ఇంత చిన్న పాపకు అర్థం కాదు కదా అని చెప్పేసి అది కూడా ఒక రీజన్ అనమాట. సో అందుకోసమని చిన్నగా చేసినాము. అండ్ ఇంట్లో వాళ్ళతోనే చేసినాం కాబట్టి ఫుల్ హ్యాపీగా చేసినాం అనమాట. సో ఆ వీడియోస్ మీ అందరితో నేను షేర్ చేసుకుంటే, ఎందుకంటే నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి. మధ్యలో ఎందుకు పోస్ట్ చేయలేదు అని అంటే ఆబ్వియస్లీ అసలు యూట్యూబ్ మీద నేను వర్క్లో లేను కాబట్టి అని చెప్పేసి ఏ వీడియోస్ కూడా నేను షేర్ చేయడానికి నాకు కాలే. మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పట్లాగానే ఇక ముందు కూడా ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ నేను చేయడానికి నేను రెడీ ఉన్నాను. అండ్ ముఖం మీద ఏమో అయిందని చూస్తున్నారు కదా అప్పటి నుంచి మీరు, ఇగో నాకేమో అయిందబ్బా ఇక్కడ ఏమో అయిందంటే చిన్న పింపుల్ లాగానే అయింది, కానీ ఏదో ఇది మొన్న హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ పెట్టి తీయించుకునే అంత పెద్దగా అయింది. అంటే నాకు అర్థమైంది ఏంటంటే దీని తర్వాత మన హెల్త్కి సంబంధించి ఏ చిన్నది అయినా కూడా మనం కేర్లెస్ ఉండొద్దు అని. నేనేమనుకున్నా అంటే చిన్న పింపుల్ లాగా అయింది నాకు, పింపుల్స్ నాకు అసలు బేసిక్గా నాకు కావు, పింపుల్ లాగా అయింది. అయితే మా ఆయన అన్నాడు కదా పోతుందిలే అది అని చెప్పేసి అనుకున్నాం.
సో నాకు కట్ చేస్తే అది పెద్ద పెద్దగా పస్ ఫామ్ అయిపోయింది అనమాట. విత్ ఇన్ 1.5 డేనే. అంటే మనం ఏది దేన్ని తక్కువ అంచనా వేయొద్దు ఈ ఇయర్ జనరేషన్లో. ఒకప్పుడు ఎంత పెద్దదైనా కూడా చాలా లెక్క లేకుండా అది చేసుకుంటుండే, కానీ ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ కానీ మనం ఉంటున్న తీరు కానీ దట్టు ఇప్పుడు నేను కొంచెం నాకు ఇమ్యూనిటీ పవర్ కూడా కొంచెం నాకు తక్కువ ఉంటుంది కాబట్టి మేబీ ఇంత తొందరగా ఇన్ఫెక్షన్ అయిందని నేను అనుకుంటున్నా. కానీ మీరు ఎవరైనా సరే ఎవరికైనా ఏదైనా అయిందంటే మాత్రం లైట్ తీసుకోవద్దు ప్లీజ్. ఎవరికి ఏదైనా చిన్నదైనా సరే వెంటనే హాస్పిటల్లో చూపించుకోండి. ఎంత తొందరగా అయితే అంత తొందరగా దానికి మెడికేషన్ తీసుకోండి. అండ్ నేను ఇట్లాంటి నేను ఈ మధ్యకాలంలో కొంచెం చూస్తున్నాను, అందుకోసమని మీకు చెప్తున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే సమ్మర్ ఎండలు ఫుల్ అంటే ఫుల్ ఉన్నాయి, బయటికి మాత్రం వెళ్ళొద్దు. ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే మాత్రమే బయటికి కోరి, ఎక్కువ నీళ్ళు తాగుండ్రి. నేనైతే ప్రెగ్నెన్సీ దగ్గర నుంచి జర నీళ్ళు ఎక్కువ తాగుతున్నా, మీరు కూడా నీళ్ళు కొంచెం ఎక్కువ తాగుండ్రి. గ్లామర్కి మంచిది, హెల్త్కి మంచిది. కొంచెం ఎండలో తిరిగినా కూడా కర్రే కాకుండా ఉంటారు ఎక్కువ నీళ్ళు తాగితే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫుడ్ ఎక్కువ తీసుకోబుద్ది కాదు ఎండాకాలంలో కాబట్టి లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి. లైక్ జ్యూస్లు కానీ కొబ్బరి నీళ్ళు కానీ, కొబ్బరి నీళ్ళు ఇప్పుడు కొబ్బరి నీళ్ళు కూడా 60-70 రూపాయలు అంటారు ఒక కాయకు. అంత పెట్టలేము రెగ్యులర్గా అనుకున్న వాళ్ళు ఇంట్లో నిమ్మకాయ షర్బత్ నీళ్ళన్నా తాగుండ్రి. నిమ్మకాయ నీళ్ళు ఉసిరి జ్యూస్ మించింది ఇంకొకటి లేదు, అవన్నా తాగుండ్రి, ఇమ్యూనిటీ పవర్ మంచిగా వస్తుంది. అండ్ ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇంట్లో మధ్యకాలంలో ఇవే ఎక్కువ, ఇంట్లో మధ్యకాలంలో ఎక్కువ ఇవే చెప్తాను నేను, అందుకోసం మనం ఇవే చెప్తున్నా నేను. సో నిజంగా ఫుల్ హ్యాపీ ఉన్నా, మళ్ళీ మీ అందరితో నేను ఇంటరాక్ట్ అయ్యే ఈ ప్రాసెస్ చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మళ్ళీ నేను వర్క్ స్టార్ట్ చేసుకుంటున్నా అని చెప్పి. So entertainment shows, entertainment works, లేకపోతే సేవ్ the tigers, ఈ షూట్స్ నాకు ఎన్నున్నా యూట్యూబ్తో మీ అందరికి నాకు దగ్గర ఉంటేనే వావ్, నాకు అదొక కిక్ ఉంటుంది. సో నేను ఏదన్నా మిస్టేక్ మాట్లాడినానా? సో ఇంకేం చెప్పాలనుకున్నా, ఏమో చెప్పాలనుకున్నా అబ్బా. నేను వీడియో ముందుకు వచ్చేటప్పుడు ఇవి ఇవి మాట్లాడాలని అనుకున్నా, కానీ మీతో మాట్లాడే ఎగ్జైట్మెంట్లో నేను ఏం మాట్లాడుతున్నానో ఏందో జర గాయ గాయ అవుతుంది నాకు. సో మొత్తానికి <clears throat> okay, next మళ్ళీ మళ్ళీ ఇంకా కంటిన్యూ చేస్తా కాబట్టి ఏదన్నా నేను ఇలా మిస్టేక్ అయితే నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ దాన్ని ఫినిష్ చేస్తా. సో అల్టిమేట్గా మీ అందరు నన్ను ఎప్పుడు ఎట్లా లవ్ చేస్తారో మీ లవ్ కానీ మీ బ్లెస్సింగ్స్ కానీ మీ సపోర్ట్ కానీ అట్లనే నాకు ఉండాలా. నేను ఎటువంటి కంటెంట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా నా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. డెఫినెట్లీ అంటే కొంతమంది అనుకుంటారు మేము చేసే కామెంట్స్కి మాకు రెస్పాన్స్ ఇయ్యదు, అసలు మా కామెంట్స్ చూడదు అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. కాదు, ఈచ్ అండ్ ఎవ్రీ కామెంట్ నేను చూస్తా, ఆ కామెంట్కి నేను రెస్పాన్సిబుల్గా నేను ఉంటా. అండ్ ఎందుకంటే మీ అందరికీ దీనికి మించి ఇంకా ప్రూఫ్ ఇంకొకటి ఉండదు. ఎందుకంటే మీరు పెట్టిన అన్ని కామెంట్స్ వల్లనే 9 months నేను యూట్యూబ్కి నేను దూరంగా ఉండి మళ్ళీ ఈరోజు నేను స్టార్ట్ చేసిన. I'm strong, నేను సూపర్ హ్యాపీ ఉన్నాను అని చెప్పి. సో మీ కామెంట్స్ రూపంలో మీ బ్లెస్సింగ్స్ని, మీ లవ్ని నాకు తెలియజేయండి అండ్ సపోర్ట్ చేయండి. So thank you so much. And ఇప్పటివరకు మాట్లాడిన దాంట్లో మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఎంత హ్యాపీ ఉన్నాను, నేను ఎంత హెల్తీ ఉన్నాను అని చెప్పి. నేను చెప్పిన కొన్ని కొన్ని టిప్స్ కూడా మీరు పాటించుర్రి. And please like, share, subscribe Super Sujatha YouTube channel. ఇక నుంచి వీడియోస్ అన్నీ చేస్తూనే ఉంటాను, మీ అందరికీ నేను దగ్గరగానే ఉంటాను. Thank you so much. చెప్పినా కదా, సబ్స్క్రైబ్ చేయండి Super Sujatha YouTube channel. Tata, bye bye.